మినుములు తింటే ఇనుమంత బలం వస్తుందని అమ్మ అమ్మమ్మలు sunnundalu దిట్టంగా నెయ్యి పోసి చుట్టి పెట్టేవారు. అప్పుడు ఎవ్వరికీ నడుము నొప్పి, ఒంట్లో వాపులు ఉండేవి కావు. మినుముల్లో potassium, B group vitamins, calcium, iron, protein పుష్కలంగా ఉంటాయి. అందుకే వీటిని పిల్లల నుంచి పెద్దల వరకు తక్కువ నెయ్యితో తినడానికి ఒక కప్పు మినుములు మంచి రంగు వాసన వచ్చే వరకు వేయించి అరకప్పు పుట్నాల పప్పు వేసి ఇంకొక నిమిషం వేయించి చల్లారనివ్వాలి. అలానే కాస్త నేతిలో డ్రై ఫ్రూట్ ముక్కలు వేయించి ఏదైనా మౌల్డ్లోకి నెయ్యితో సహా వేసి సర్దుకోవాలి. అలానే చల్లారిన పప్పుని మెత్తగా పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒకటిన్నర కప్పు ఆర్గానిక్ బెల్లం తురుము, పావు కప్పు నీళ్లు వేసి కరిగించి లేత ముద్ద పాకం రానివ్వాలి. పాకం అస్సలు ముదరకూడదు. ఇప్పుడు స్టవ్ ఆపేసి రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి కలిపి కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకొని బాగా కలిసాక మౌల్డ్లో వేసి సమంగా సర్దుకొని చల్లారాక నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ Minapasunni Burfi తినేయడమే. Thank you for watching.